పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య పదమూడవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య పదమూడవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము మరియు పంతొమ్మిదవ వచనము నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు. రెండవ పఠనము గలతీలకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఒకటవ వచనము మరియు పదమూడవ వచనము నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై ఒకటవ వచనము నుంచి అరవై రెండవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ సామాన్య పదమూడవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు ఈనాడు సువార్త పఠనము నుండి మనతో మాట్లాడుతూ మనకిస్తూ ఉన్నటువంటి సందేశాన్ని కాసేపు మనమందరం కూడా బైబుల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని ధ్యానం చేద్దాం. ఈనాటి సువార్త పఠనములో యాభై ఒకటో వచనములో మనం ఇలా చదువుతున్నాము. మోక్షారోహణ దినములు సమీపించినప్పుడు యేసు యెరూషలేము వెళ్ళుటకు దృఢముగా నిశ్చయించుకొనెను అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, యేసు ప్రభు యెరూషలేములో తన పొందబోవు శ్రమల గూర్చి ఆయనకి బాగా తెలుసు. యేసు ప్రభుకి యెరూషలేములో తాను పొందబోయేటువంటి మరణము గూర్చి కూడా బాగా తెలుసు. తాను పొందబోయేటువంటి శ్రమలు ఎంత ఘోరమైనవో, తాను పొందబోయేటువంటి మరణము ఎంత బాధాకరమైనదో ఆయనకు బాగా తెలిసినప్పటికీ మానవాళి రక్షణార్థం యెరూషలేములో ఆయన పెద్దల చేత, ప్రధానార్చకుల చేత, ధర్మశాస్త్ర బోధకుల చేత పట్టి బంధింపబడి మరణశిక్షకు విధింపబడి మరణించి మూడవ రోజున పునరుత్థానమవుటకు ఆయన యెరూషలేముకి వెళుతూ ఉన్నాడు. అంటే మానవాళి రక్షణ కోసం ఆయన ఎంత ధైర్య సాహసాలను ప్రదర్శించాడో మనకు అర్థమవుతుంది. మానవాళి రక్షణ కొరకు ఆయన ఎటువంటి లక్ష్యంతో ఆయన ముందుకు అడుగులు వేశాడో మనకి అర్థమవుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రైస్తవులమైనటువంటి మనము కూడా ఇలాగే క్రీస్తు కొరకు, సువార్త కొరకు, క్రీస్తు రాజ్యమును ఈ లోకములో స్థాపించుట కొరకు క్రీస్తులాగానే మనము కూడా ధైర్యముతో ముందుకు సాగాలి. క్రీస్తులాగానే క్రైస్తవులమైనటువంటి మనము కూడా లక్ష్యముతో ముందుకు సాగాలి. అదే ఈరోజు యేసు ప్రభు మనందరి నుండి కోరుకునేది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ విషయాన్ని చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. యుద్ధ భూమిలో సైనికుడు తన కోసం పోరాడడు. యుద్ధ భూమిలో సైనికుడు తన ప్రజల కోసం, తన దేశం కోసం పోరాడతాడు. తన ప్రజల కోసం, తన దేశం కోసం సైనికుడు ముందుకు అడుగులు వేసి శత్రువుతో పోరాడతాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా తన కోసం కాకుండా మానవాళి కోసం ఆయన ముందుకు అడుగులు వేశాడు. మానవాళి కోసం ఆయన తన రక్తాన్ని చిందించాడు, తన ప్రాణాన్ని అర్పించాడు. క్రైస్తవులమైనటువంటి మనము కూడా క్రీస్తులాగానే యుద్ధములో సైనికుడు ఏ విధముగైతే తన దేశం కోసం, తన ప్రజల కోసం పోరాడతాడో, అలాగే క్రీస్తు కోసం, క్రీస్తు ప్రారంభించిన దైవ రాజ్యం కోసం మనము కూడా అడుగులు ముందుకు వేసి ధైర్యముతో క్రీస్తు రాజ్యం కోసం, క్రీస్తు కొరకు మనం జీవించాలి. నెంబర్ టూ, సమరయులు యేసుక్రీస్తు ప్రభుని నిరాకరించారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో యాభై మూడవ వచనములో మనం ఇలా చదువుతున్నాము. ఆయన అనగా యేసు యెరూషలేమునకు వెళుతున్నందున అతటి ప్రజలు అనగా సమరయులు ఆయనను ఆహ్వానింపరైరి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ లోకములో నిరాకరణ అనేటువంటి దాన్ని మనం చూస్తున్నాం. తిరస్కరించటం, తిరస్కరించబడటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈ నిరాకరణ, ఈ తిరస్కరణ వ్యక్తికి చాలా చాలా బాధని, అవమానాన్ని కలిగిస్తుంది. అయితే యేసుక్రీస్తు ప్రభు కూడా నిరాకరించబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా సమరయుల చేత తిరస్కరించబడ్డాడు. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయము ఒకటి, ఆయన నిరాకరించబడింది, ఆయన తిరస్కరించబడింది ఆయన వ్యక్తిత్వం వలన కాదు, ఆయన వ్యక్తిత్వంలో ఉన్నటువంటి లోపాల వలన కాదు, అయితే ఆయన తిరస్కరించబడింది, ఆయన నిరాకరించబడింది ఒకే ఒక్క కారణం చేత. సమరయులకి ఇష్టం లేనటువంటి లేక సమరయులకి శత్రువులైనటువంటి యెరూషలేముకి యేసుక్రీస్తు ప్రభువు వెళ్ళుచున్నందున ఆ సమరయులు యేసుక్రీస్తు ప్రభుని నిరాకరించారు, యేసుక్రీస్తు ప్రభుని తిరస్కరించారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రైస్తవులమైనటువంటి మనము కూడా చాలా మంది చేత చాలాసార్లు తిరస్కరించబడతాం, నిరాకరించబడుతూ ఉంటాం. మనము తిరస్కరించబడేది, నిరాకరించబడేది మన వ్యక్తిత్వ లోపం వల్ల కాదు, మన వ్యక్తిత్వంలో ఉన్నటువంటి బలహీనత వల్ల కూడా కాకపోవచ్చు. కానీ మనము జీవిస్తున్నటువంటి యథార్థవంతమైన జీవితం వలన, నీతి న్యాయాల కొరకు జీవించడం వలన అది నచ్చనటువంటి వ్యక్తుల చేత చాలా మంది క్రైస్తవులు నిరాకరించబడుతూ ఉంటారు, తిరస్కరించబడుతూ ఉంటారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు నిరాకరించబడినప్పటికీ తిరస్కరించబడినప్పటికీ ఆయన వెనుకంజ వేయలా, ఆయన ముందుకు సాగాడు. యేసుక్రీస్తు ప్రభుని భక్తులమైనటువంటి మనము కూడా క్రైస్తవులముగా నిరాకరించబడినప్పుడు, తిరస్కరించబడినప్పుడు నీరసముతో నిరుత్సాహపడకుండా క్రీస్తు కొరకు, నీతి న్యాయముల కొరకు మనము ముందుకు సాగాలి. అదే ఈరోజు క్రైస్తవులమైనటువంటి మనందరి నుండి యేసు ప్రభు కోరుకునేది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ విషయాన్ని ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం నేర్చుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కొంతమంది మంచి ఉద్దేశంతో దేశయాత్రను చేసేవారిని, ప్రపంచ యాత్ర చేసేవారిని, కాలినడకన యాత్ర చేసేవారిని, మోటార్ సైకిల్ మీద యాత్ర చేసేవారిని మనం చూస్తూ ఉంటాము. సైకిల్ మీద కూడా యాత్ర చేసేవారిని మనం చూస్తూ ఉంటాము. వారు ఒక ప్రత్యేకమైనటువంటి సందేశంతో, ఒక ప్రత్యేకమైనటువంటి లక్ష్యముతో ఈ యాత్రలను చేస్తూ ఉంటారు. వీరు ఈ యాత్రలు చేస్తూ ఉన్నప్పుడు ఇది అర్థం కానటువంటి వ్యక్తులు చాలామంది సనుగుకుంటూ ఉంటారు, గొనుగుకుంటూ ఉంటారు, విమర్శలు చేస్తూ ఉంటారు. అయితే ఈ యాత్ర చేసేటువంటి ఈ వ్యక్తులు వారు ఎందుకు యాత్ర చేస్తున్నారో, వారి లక్ష్యం ఏమిటో వాళ్ళకి బాగా తెలుసు. కనుకనే ఎంతమంది గొనుగుకున్నా, ఎంతమంది సనుగుకున్నా, ఎంతమందికి ఇష్టం లేకపోయినా, ఎంతమంది విమర్శ చేసినా ఆ వ్యక్తులు ఆ యాత్రలో ముందుకు సాగుతారు. ఎందుకంటే వాళ్ళకి మాత్రమే తెలుసు ఆ ఉద్దేశం, వాళ్ళకి మాత్రమే తెలుసు ఆ లక్ష్యం. అలాగే మన క్రైస్తవ జీవితంలో క్రీస్తు అడుగులలో అడుగు వేస్తూ ముందుకు సాగవలసినటువంటి మనము అలా సాగుతూ ఉన్నప్పుడు ఎందరు విమర్శించినా, ఎందరు గునుగుకున్నా, ఎందరు సనుగుకున్నా, ఎవరికి ఇష్టం లేకపోయినా ఆ యాత్రికుల్లాగానే క్రీస్తుని వెంబడించే వారిగా మనము ముందుకు సాగాలి. నెంబర్ త్రీ, ప్రేమించు కానీ కక్ష తీర్చుకోకు అని ప్రభు ఈరోజు బోధిస్తున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యాభై ఐదవ వచనాన్ని మనం చూసినట్లయితే యాకోబు యోహానులను యేసు ప్రభువు గద్దించారు. ఈ యాకోబు యోహానులు సమరయుల పైన కక్ష తీర్చుకోవాలనుకున్నారు, పగ తీర్చుకోవాలనుకున్నారు, వారిని నాశనం చేయాలనుకున్నారు. కారణం, వారు గురువు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఈ సమరయులు నిరాకరించారు కాబట్టి, తిరస్కరించారు కాబట్టి, ఆహ్వానించలేదు కాబట్టి ఈ సమరయుల పైన కక్ష తీర్చుకోవాలనుకుని ఆకాశము నుండి అగ్నిని కురిపించి వీరిని దహించి వేయమంటారా అని యేసు ప్రభుని అడిగితే యేసు ప్రభువు వారి వైపు చూచి వారిని గద్దించాడు. అనగా మీరు ప్రేమించండి కానీ శిక్షించొద్దు, మీరు క్షమించండి కానీ నాశనము చేయాలనుకుని కోరుకోవద్దు అని యేసు ప్రభువు ఆ శిష్యులకు నేర్పించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు మనందరికీ నేర్పిస్తున్న పాఠం కూడా ఇదే. మనము ఏదైనా చేయగలిగితే మంచి మాత్రమే చేయాలి, కీడు చేయకూడదు. ప్రేమించాలి, శపించకూడదు, క్షమించాలి, కక్ష తీర్చుకోకూడదు, పగ తీర్చుకోకూడదని ప్రభు ఈరోజు మనకు నేర్పిస్తూ ఇటువంటి సుగుణాన్ని మనందరి నుండి ఆయన కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ సత్యాన్ని చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. మీరు ఒకసారి ఏదైనా ఒక మంచి కాపరిని గమనించండి. కొన్ని గొర్రెలు దారి తప్పి తమ దారిని తాము వెళ్ళిపోయినప్పుడు గొర్రెల కాపరి, మంచి కాపరి ఆ గొర్రెలను వెతుక్కుంటూ వెళ్తాడు. దారి తప్పినటువంటి ఆ దొంగ గొర్రెను వెతుక్కుంటూ వెళ్తాడు. వెళ్ళి ఆ దారి తప్పినటువంటి గొర్రె కనిపించినప్పుడు లేక దొరికినప్పుడు ఆ మంచి కాపరి ఆ గొర్రెను శిక్షించడు, ఆ గొర్రెను తాను దండించడు, ఆ గొర్రెను కర్ర పెట్టుకుని నాలుగు వేయడు. అతడు మంచి కాపరి కాబట్టి దారి తప్పినటువంటి ఆ గొర్రెకు ఏదైనా గాయమైందా అని వెంటనే చూస్తాడు. అది నీరసించిపోయిందేమో అని గమనిస్తాడు. ఆ దారి తప్పినటువంటి ఆ గొర్రెను భుజాల మీద వేసుకుని మోసుకుని తీసుకుని వచ్చి ఆ గొర్రెల మందలో దానిని కలుపుతాడు. మనము కూడా అలాగే ప్రేమించేవారిగా ఉండాలి తప్ప దండించేవారిగా, కక్ష తీర్చుకునే వారిగా, పగ తీర్చుకునే వారిగా ఉండకూడదని ప్రభు ఈరోజు మనందరి నుండి కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇలా యేసుక్రీస్తు ప్రభు యెరూషలేముకు వెళుతున్నప్పుడు ఆ దారిలో ముగ్గురు వ్యక్తులు వచ్చి యేసుక్రీస్తు ప్రభుని కలవటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభుతో వారు సంభాషించారు. యేసు ప్రభు వారితో సంభాషించారు. వచ్చినటువంటి ఈ ముగ్గురు వ్యక్తుల గూర్చి ఇప్పుడు మనం కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ ఫోర్, మొదటి వాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యాభై ఏడవ వచనములో మనం ఇలా చదువుతున్నాం. వారు మార్గమును పోవుచున్నప్పుడు ఒకడు యేసుతో, మీరు ఎక్కడికి వెళ్ళినను నేను మిమ్ము వెంబడించి వచ్చేదను అని అన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ వ్యక్తి చాలా సాహసంతో, ఈ వ్యక్తి చాలా ఉత్సాహంతో, ఈ వ్యక్తి చాలా ధైర్యంతో యేసు ప్రభుతో ఇలా అన్నాడు, నీవు ఎక్కడికి వెళ్ళినను నేను మాత్రం నిన్ను వెంబడిస్తాను అని అన్నాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు వెంటనే గట్టిగా చప్పట్లు కొట్ల, మెచ్చుకోలేదు, పొగడ్తలతో అతన్ని నింపివేయలేదు. దానికి బదులుగా ఆయన హెచ్చరిక చేస్తున్నాడు. తన హృదయాన్ని పరిశీలించుకోమని, తన నిర్ణయాన్ని పరిశీలించుకోమని, తాను తీసుకున్న నిర్ణయంలో ఉన్నటువంటి కష్టాన్ని, శ్రమలను, ఇబ్బందులను తెలుసుకోమని ఆయన హెచ్చరిక చేస్తున్నాడు. అందుకనే యాభై ఎనిమిదవ వచనంలో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, కానీ మనుష్య కుమారుడు తలదాచుకోవటానికి చోటు లేదు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఇక్కడ యేసు ప్రభుని వెంబడించడం అంటే ఏదో మాటలు చెప్పటం కాదు. ఇక్కడ యేసు ప్రభుని వెంబడించడం అంటే ఈ లోకములో ఉన్నటువంటి భద్రతలను, సౌకర్యాలను, సుఖాలను సమస్తాన్ని విడిచిపెట్టడం, వదులుకోవటం అని అర్థం. అందుకనే నీవు ఎక్కడికి వెళ్ళినను నేను నిన్ను వెంబడిస్తాను అన్నటువంటి ఆ వ్యక్తితో నీవు నన్ను వెంబడించొద్దు అని చెప్పేసి అనటం లేదు. కానీ అనుసరించే ముందు దాని విలువ, అనుసరించే ముందు దానిలో ఉన్న శ్రమ, అనుసరించే ముందు దానిలో ఉన్న కష్టం తెలుసుకుని అప్పుడు అనుసరించు అని యేసు ప్రభు అంటున్నారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా చాలాసార్లు చాలా మందిని ఊరికనే అనుసరిస్తాము అని చెప్పి నిర్ణయం తీసుకుంటాం. కానీ కొంచెం కష్టం వస్తే, నష్టం వస్తే, బాధలు వస్తే, సుఖాలు కోల్పోతే, సౌకర్యం లేకపోతే వెంటనే యేసు ప్రభుని విడిచిపెట్టినటువంటి సమయాలు, సందర్భాలు, వ్యక్తులు మనకు చాలామంది కనిపిస్తారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ విషయాన్ని ఓ చిన్న సంఘటన ద్వారా మనం తెలుసుకుందాం. డేవిడ్ అనేటువంటి ఒక యువకుడు గురుత్వం గురించి బాగా తెలిసి, ఆ గురుత్వంలో ఉన్నటువంటి విలువను తెలిసి, ఆ గురువులను చూచి తాను కూడా గురువు కావాలి అని అనుకున్నాడు. అనుకున్నట్లుగానే తాను సెమినరీలో చేరాడు. తాను సెమినరీలో చేరిన తర్వాత అప్పుడు తెలిసింది, గురుత్వ తరఫీదు అంటే, గురుత్వం అంటే అంత తేలిక కాదు, అంత ఈజీ కాదు అని. గురుత్వ తరఫీదులో నిద్రను కోల్పోవాలని, చాలా కష్టపడి పనిచేయాలని, చాలా కష్టపడి చదవాలని, చాలా విధేయత చూపాలని, ప్రార్థనలో ఎదగాలని అప్పుడు తెలిసింది అతనికి. కొంతకాలమైన తర్వాత ఆ సెమినరీ రెక్టర్ దగ్గరకు వచ్చి, ఫాదర్, నేను గురుత్వం అంటే, గురుత్వ తరఫీదు అంటే ఏదో అనుకున్నా, ఇంత కష్టమని నేను అనుకోలా, కనుక ఇక నేను ఉండలేను, వెళ్ళిపోతాను అని అన్నాడు. అప్పుడు ఆ రెక్టర్ ఫాదర్ ఆ డేవిడ్ అనే యువకునితో ఇలా అన్నాడు, గురుత్వ తరిఫీదు అన్నా, గురుత్వ జీవితం అన్నా ఏదో సుఖ సౌకర్యాలతో ఉన్నటువంటి ఒక స్థితి కాదు, అది ఒక చెక్క సిలువ లాంటిది అని చెప్పాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు నక్కలకు బొరియలు కలవు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, కానీ మనుష్య కుమారుడు తలదాచుకోవటానికి చోటు లేదు అని చెప్పాడు అని ఆ యువకునికి ఆ గురువు తెలియజేశాడు. నెంబర్ ఫైవ్, రెండవ వాడు. యాభై తొమ్మిదవ వచనములో మనం ఇలా చదువుతున్నాం, ప్రభు, నేను ముందుగా వెళ్ళి నా తండ్రిని సమాధి చేసి వత్తును, సెలవిమ్ము అని అన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఆ రెండవ వ్యక్తి నేను తండ్రిని సమాధి చేసి వస్తాను, నాకు సెలవిమ్ము అన్నాడు. అంటే ఇక్కడ తండ్రి మరణించాడు అనే అర్థం కాదు. తండ్రి మరణించిన తర్వాత నేను వస్తాను అనే దీని అర్థం. ఎందుకంటే ఆనాడు వారికి ఉన్నటువంటి ఆచారం ప్రకారం ఎవరైనా మరణిస్తే అదే రోజున భూస్థాపితం చేయాలి. అయితే ఒకవేళ అతని తండ్రి కానీ మరణించి ఉండి ఉన్నట్లయితే ఆ వ్యక్తి యేసు ప్రభుతో ఉండేవాడు కాదు, మరణించిన తండ్రి వద్దే ఉండేవాడే. కానీ ఇప్పుడు యేసు ప్రభు వద్ద ఉన్నాడు అంటే దాని అర్థము తన తండ్రి ఇంకా మరణించలేదు. ఇతడు అడుగుతున్నది తన తండ్రి మరణించిన తర్వాత అతని భూస్థాపితం చేసి వస్తాను అని. తండ్రిని భూస్థాపితం చేయటం అనేది చాలా మంచి పనే. ఆ మంచి పనిని యేసు ప్రభు అవమానపరచటం లేదు. అలా అని అతడు అనుమతి అడిగాడు కాబట్టి నీకు వీలు పడినప్పుడే వచ్చి నన్ను అనుసరించని కూడా అనటం లేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఇలా అంటున్నాడు అరవై వచనములో, మృతులు తమ మృతులను సమాధి చేయనిమ్ము, కానీ నీవు వెళ్ళి మాత్రం దేవుని రాజ్యమును ప్రకటించు అని ప్రభు అంటున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మృతులను మృతులనే సమాధి చేయనిమ్ము అని ప్రభు అంటున్నాడంటే యేసు ప్రభువు చెప్పినటువంటి ఈ మాటలు విన్నటువంటి వారికి కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కొంచెం బాధగా అనిపించవచ్చు. కానీ యేసు ప్రభువు మాటల్లో ఉన్న అర్థం ఇది: దేవుని రాజ్యమును వ్యాపింపచేయటం అత్యవసరం.
దానిని ఏ కారణం చేత కూడా మనం అలక్ష్యం చేయకూడదు, ఆలస్యం చేయకూడదు, వాయిదా వేయకూడదు అని మాత్రమే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కనుక దేవుని రాజ్యమును వ్యాపింపచేసే క్రమములో ఏ కారణం చూపించైనా, ఏ సాకు చూపించైనా మనం ఆలస్యం చేయకూడదు, అలక్ష్యం చేయకూడదు, వాయిదా వేయకూడదు. ఇదే ప్రభు మనందరి నుండి కోరుకునేది. ఈ విషయాన్ని మనం రెండు చిన్న ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, అగ్నిమాపక దళానికి ఇల్లు తగలబడిపోతుంది అని ఫోన్ కాల్ వస్తే అగ్నిమాపక సిబ్బంది ఇప్పుడు కాదు, ఇది మా నిద్రపోయే సమయం, తర్వాత వస్తామంటే కుదురుతుందా? కుదరదు. అలా అనొచ్చా? అనకూడదు. అలా అంటారా? అనరు. వారు ఉన్నటువంటి స్థితి ఏదైనా, ఆ సమయం ఏదైనా తక్షణమే ఆ అగ్నిమాపక సిబ్బంది బయలుదేరి వెళ్ళి కాలిపోతున్న ఆ ఇంటిని ఆర్పివేయటానికి ప్రయత్నం చేస్తారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మనము కూడా దేవుని రాజ్యాన్ని వ్యాపింప చేయటములో ఈ అగ్నిమాపక సిబ్బంది ఏ విధముగా అయితే వాయిదా వేయరో, ఆలస్యం చేయరో, అలాగే మనము కూడా వాయిదా వేయకూడదు, ఆలస్యం చేయకూడదు, అలక్ష్యం కూడా చేయకూడదు. రెండవ ఉదాహరణ కూడా మనం చూద్దాం. సముద్ర తీరాన ప్రాణాలను కాపాడటానికి ఉన్నటువంటి గజ ఈతగాళ్ళను చూచి ఓ వ్యక్తి సముద్రంలో మునిగిపోయి కొట్టుకుపోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి జనం కాపాడండి కాపాడండి అని అడిగితే ఆ గజ ఈతగాళ్ళు, మేము భోజనం చేస్తూ ఉన్నాము, భోజనం అయిపోయిన తర్వాత అప్పుడు మేము సముద్రంలోకి దూకి కొట్టుకుపోతున్నటువంటి వాళ్ళని కాపాడతాము అని అంటే కుదురుతుందా? కుదరదు. అసలుకి ఆ గజ ఈతగాళ్ళు అలా అంటారా? అనరు. అలా అనే అవకాశం ఉందా? ఉండదు. ఎప్పుడైతే ఆ పిలుపు వాళ్ళకు వస్తుందో వాళ్ళు ఏమి చేస్తూ ఉన్నా అది ఏ సమయమైనా వెంటనే తక్షణమే వాళ్ళు ఆ సముద్రంలోకి దూకి కొట్టుకుపోతున్నటువంటి ఆ వ్యక్తుల ప్రాణాలని కాపాడతారు. అలాగే మనము కూడా దేవుని పిలుపు పొంది దైవరాజ్య స్థాపనకు శ్రమించవలసి వచ్చినప్పుడు వాయిదా వేయకూడదు, అలక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యము చేయకూడదు. ఇదే మనందరి నుండి ప్రభు కోరుకునేది. నెంబర్ సిక్స్, మూడవ వ్యక్తి. ఈనాటి సువార్త పఠనములో అరవై ఒకటో వచనములో ఆ మూడవ వ్యక్తి ఇలా అంటున్నాడు, ప్రభు నేను నిన్ను వెంబడిస్తా, కానీ మొదట నేను వెళ్ళి నా కుటుంబ సభ్యులకు చెప్పి వచ్చి నిన్ను అనుసరిస్తా అని అంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ మూడో వ్యక్తి కూడా యేసు ప్రభువును వెంబడిస్తాను అన్న తన ఆశను, కోరికను వ్యక్తం చేశాడు. నేను మొదట వెళ్ళి నా కుటుంబ సభ్యులకు చెప్పి వచ్చి నిన్ను అనుసరిస్తా అని చెప్పటం చాలా సమంజసమే, మంచిదే. కానీ యేసు ప్రభు అరవై రెండవ వచనములో ఇలా అంటున్నాడు, నాగటి మీద చేయి పెట్టి వెనుకకు చూచువాడు నాకు యోగ్యుడు కాడు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఒక్కసారి మనము యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తాము అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత మనం మరలా వెనకకు చూడకూడదు. మనం మరలా మన పాత జీవితంకి చూడకూడదు. మనం మరలా మన పాత స్వభావానికి వెళ్ళకూడదు. అలా వెళ్తే మనము ప్రభు రాజ్యమునకు వారసులము కాదు అని. దుక్కు దున్నేటువంటి వాడు నాగలి పట్టుకుని అటు ఇటు దిక్కులు చూస్తే ఆ యొక్క సాలు తిన్నగా రాదు, వంకర టింకరగా వస్తూ ఉంది. అలాగే మన జీవితం కూడా ఒక్కసారి క్రీస్తు ప్రభుకి మాట ఇచ్చి వెనుకకు చూస్తే మన జీవితం కూడా సరిగ్గా ఉండదు, వంకర టింకరగా ఉంటుంది. అందుకని ప్రభు ఈరోజు హెచ్చరిక చేస్తున్నాడు, ఒక్కసారి నాగలి మీద చేయి పెట్టిన తర్వాత మన ముందుకు చూడాలి కానీ వెనుకకు చూడకూడదు. అది ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత శ్రమతో కూడినదైనా, ఎంత బాధాకరమైనా మన ముందుకు చూడాలి అని ప్రభు మనందరి నుండి కోరుకుంటున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పదమూడవ ఆదివారం రోజున అంకిత మనస్సుతో క్రీస్తు ప్రభుని వెంబడించటానికి ప్రయత్నం చేద్దాం. అదే ప్రభు మనందరి నుండి కోరుకునేది. ఆ ప్రభు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.